ఏంటి, కలిగే ఫలం ఏంటి, ఆ విషయాలు చెప్పాను. అలాగే మనం ఎలా జీవించాలి, నీటి ద్వారా జన్మించినటువంటి మనము ఎలాగ జీవించాలి. సరే, నీటి ద్వారా జన్మించినటువంటి మనము ఆత్మ మూలంగా కూడా ఎలా జన్మించాలో కూడా ఈ మూడు రోజుల నుంచి నేను మీకు తెలియజేసుకుంటా వచ్చాను. ఆత్మ మూలంగా ఎలా జన్మించాలి, ఎలాగా మనము ఆత్మను పొందుకోగలుగుతాం అన్న విషయాలు కూడా నేను మీకు తెలియజేశాను. అందుకని లూకా సువార్తలో మీకు పదకొండు అధ్యాయంలో తొమ్మిది పది పదమూడు వచనాల్లో విషయాలు నేను మీకు తెలియజేసుకుంటూ వచ్చాను గతించిన మూడు దినాల నుంచి. అయితే ఒక విషయాన్ని కనుక అక్కడ నేను మరి చెప్పడానికి టైం లేక నేను ఆఫ్ చేశాను. ఆ ఒక్క విషయం ఏంటంటే, ఈ దినాన్న మనం తెలుసుకోబోయేది ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు మనలో జరిగే కొన్ని కార్యాలు ఉంటాయి. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు మనలో జరగవలసినటువంటి కొన్ని కార్యాలు ఉన్నాయి. వాటిని ఎలా జరిగిస్తాడు, అసలు ఏం జరుగుతుంది, పరిశుద్ధాత్మ మన మీదకి వస్తే మనలో జరిగే కార్యాలేంటి, మనకేమవుతుంది, మనకేం సంభవిస్తుంది, ఏం తెలియజేస్తాడు అన్న విషయాలను మనం ఈ దినాన్న చదువుకోబోతూ ఉన్నాం. అందుకనే యోహాను సువార్త పదహారు అధ్యాయము పదమూడు వచనాన్ని ఒకసారి మనలో చదవండి మీరు. ఆయన ఆదరణకర్త మీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తాడంట?
సర్వసత్యములోనికి నడిపించు.
అంటే సత్యము, సర్వసత్యము. ఏంటి సత్యం ఏంటి, ఈ సర్వసత్యం ఏంటి? ఆయన మీ యొద్దకు వచ్చినప్పుడు, మీ మీదకు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మిమ్మల్ని సర్వసత్యములోనికి, ఎందులోనికి? సర్వసత్యములోనికి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడని పదమూడవ వచనములో. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని లేఖన భాగాలు నేను చదివించలేదు, కానీ చదివిస్తే యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాల వరకు అదే విషయాన్ని తెలియజేస్తా ఉంటుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు కూడా అదే విషయాన్ని తెలియజేస్తా ఉంటాయి. ఇంకా ప్రకటన గ్రంథంలో కూడా ఆ విషయాలను గురించి మనము అనేకమైనటువంటి వాటిని తెలుసుకునే అవకాశం దేవుడు పరిశుద్ధాత్మ వల్ల మనకు కలిగేవేంటో అవన్నిటిని కూడా తెలియజేయడానికి అనేక లేఖనాలను దేవుడు మనకు ఉంచి వెళ్ళాడు. ఆయన మనం చూస్తాం ప్రతి నాలుగు సువార్తల్లో కూడా ఆయన చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై లెగిసి ఎన్ని దినాలు అగుపడ్డాడండి మనకి? అంటే మనకంటే మనకు కాదు, ఆ దినాల్లో ఉన్న ఆది సంఘానికి లేకపోతే అపోస్తలులకు దేవుణ్ణి వెంబడించేటటువంటి వారికి ఎన్ని దినాలు అగుపడుతూ వచ్చాడు ఆయన? నలభై దినాలు అగుపడుతూ.